లోకలైజ్ చేయమని ఒకటి తమరు కూడా మీ దృష్టిలో పెడదామని.
What is the problem? అది లోకలైజ్ చేయడానికి మీకు ఫిష్ tanks అన్నీ చేసినంత లోకలైజ్ చేసేయండి.
Sir, lock sir. Yes sir.
Ear mark చేసేటప్పుడు వాటర్ సేవింగ్ వస్తే అప్లాంట్స్ కూడా ఇవ్వడానికి overall water balancing, water management you work it out.
Yes, will work on that sir. 40,000 acres దాకా టెంటేటివ్గా లోకలైజ్ చేయాలి sir. We made an action plan sir. 6 months will complete. So this damage sir. Gates సంబంధించి
Sir, 10th gate sir damage అయిపోయింది. లోపల కూడా వచ్చి డ్యామేజ్ అయిపోయింది సార్.
గట్టిగా చెప్పండి.
అలాగే 12th gate sir damage అయిపోయింది సార్. మరి లీడ్స్ ఏమి డ్యామేజ్ అయిపోయింది సార్. ఇది మన మొత్తం 4 గేట్స్ డ్యామేజ్ అయినాయి సార్ ఇప్పుడు ప్రజెంట్.
ఎన్ని గేట్స్ డ్యామేజ్ అని?
మిగతావి కూడా మనం రీప్లేస్ నియర్లీ 35 ఇయర్స్ అయినాయి సార్. మనం రోప్స్ పెట్టుకొని కూడా కొత్తగా మార్చుకోలేదు సార్ అప్పటి నుండి sir.
What is the total cost of all the gates?
2.42 sir
అది 2.4.
స్పిల్వేకి అయితే 2.4 క్రోర్స్ సార్. తర్వాత రైట్ సైడ్ రెగ్యులేటర్కి 5.4 క్రోర్స్ కావాలి. రీప్లేస్మెంట్ ఆఫ్ గేట్స్, గేట్స్ కూడా మార్చాలి సార్.
కొత్తవి సార్.
ఇవేమో రోప్స్ మార్చాలి సార్.
అన్నీ కలిపి 8 sir, all gates ఈ ఏరియాకి.
8 crores అన్ని కలిపి మెకానికల్ అన్ని కలిపి 8.
అది already it is part of that. We'll get the sanction.
300 crores అది ఉందా?
ఉంది ఉంది, అవన్నీ ఉన్నాయి.
అందులో ఉంది సార్, ఉన్నాయి సార్.
అంటే ఓన్లీ ఎమర్జెన్సీలో పెట్టారు.
ఓకే, ఇదేనా?
ఎక్స్ప్లెయిన్ చేయండి, ఆప్రాన్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో మెయిన్గా ఇప్పుడు అక్కడ రాక్ కనిపిస్తుంది కదా సార్, అదంతా కూడా ఒరిజినలీ కాంక్రీట్లో కవర్ అయి ఉండేది సార్ అది. సో 2020 నుంచి వరుసగా 3 ఇయర్స్ ఫ్లడ్లో అది మొత్తం వాష్అవుట్ అయిపోయింది సార్. అట్లాగే ఈ కింద కూడా ఈ సైడ్ ఇవి ఉన్నాయి కూడా కాంక్రీట్ అంతా వెళ్ళిపోయి కవర్ అయిపోయి ఆ రాక్ కూడా అది డీప్గా కవర్ అయిపోయింది సార్. ఈ బెడ్లో కూడా almost some 9 to 10 meters deep case cover అయిపోయింది సార్. సో ఇప్పుడు దీనికి 99 క్రోర్స్ తోటి శాంక్షన్ అయింది సార్. అది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు, వర్క్ కూడా అసైన్ చేశారు సార్. 21 క్రోర్స్ వర్క్ జరిగింది, 25% వర్క్ జరిగింది సార్. మిగిలింది మనము నవంబర్కి మనము we are expecting monsoon sir. ఈ లోపలే మనము మ్యాక్సిమం ఎక్కడ ఎక్స్పోజర్ లేకుండా అన్నీ కవర్ చేసేయాలి సార్ ఫస్ట్. దీని మీద మళ్ళీ reinforced concrete apron 0.6 meter thick వస్తుంది సార్ ఎంటైర్ లేయర్ కింద. సో ఇంక్లూడింగ్ స్టార్టింగ్లో ఉన్నది కూడా రీప్లేస్ చేయాలి సార్, అది కూడా ఎగ్జామిన్ చేస్తాం సార్. సో ముందు ఏదైతే ఎక్స్పోజ్డ్గా రాక్ ఉందో అది ఈ సైడ్ వాల్ కూడా కట్టాలి సార్ ఇక్కడ. ఇవి ముందు ప్రియారిటీ ఇస్తాం సార్. ఇచ్చిన తర్వాత రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అప్రాన్ కూడా ఒక సైడ్ నుంచి మొదలు పెడతాం సార్.
ఉండండి.
ఫ్లడ్ అప్పుడు
ఇది టైమ్లీ చేయకపోతే sir, it will travel back.
You complete it. అనుకున్న వార్ ఫుటింగ్ చేసేయండి ఉంది ఎమర్జెన్సీ.
ఈ వాల్ సార్, ఈ కాంక్రీట్ వాల్ పైన వచ్చి ఈ టెంపుల్ అట్లా వెళ్ళిపోయింది సార్ రివర్లో. వాల్ దాటి వచ్చింది ఫ్లడ్.
యా.
ఈ రెండు అప్పుడు దెబ్బతిన్నాయి sir.
Next we'll go to the apron, sir. You can proceed to the bus and then see the
ఇంకేమైనా చూడాలా?
ఇంకా అది కనబడుతుంది సార్ క్లియర్గా ఏప్రాన్.
ఎనివే చూసుకోండి, మనుషులను చూసుకోండి, సెక్యూరిటీ మీరు.
తమరి కనుక చూస్తే వాటర్ లెవెల్ గేజ్ ఉంది సార్, ఈ లెఫ్ట్ సైడ్ వాటర్ గేజ్ ఉంది సార్ లెఫ్ట్.
ఇప్పుడు 9 దగ్గర ఉందా? 9.11.
ఎస్ సార్, 90 90 మనకు 100.58 sir total.
అవును సార్.
ఇప్పుడు 91 sir, 90 90 sir.
ఎంత?
90 sir.
90నా?
అవును sir.
అవును sir, 91, 92, 93, 94 sir.
25 TMC sir total ఇప్పుడు ప్రజెంట్.
ఎవ్రీ 10 పాయింట్స్ ఎంత పెరుగుతుంది?
సార్ ఇక్కడ మనకు ఒక 6 ఇంచెస్కి ఒక
పైకి పోయే ఎక్కువ వస్తుంది సార్.
కాదు, ఎక్కువ అవుతుందని నాకు కూడా
TMC.
పైకి లేకపోతే ఇంకెక్కువ స్టోర్.
తెలుసు. ఎంత అవుతుందని, ఎంత వస్తుందని అడుగుతున్నా.
సార్ మనకు ఏరియాని బట్టి ఇది కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్. పైకి వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ ఒక టీఎంసీ వస్తుంది సార్.
అదే నువ్వు ఇంజనీర్ కదా, నిన్ను అడుగుతున్నా ఎంత వన్.
అదే అవునవును సార్.